ప్రాజెక్టు మోటార్లు ధ్వంసమయ్యాయి. గుర్తు తెలియని వ్యక్తులు మోటార్లని ధ్వంసం చేశారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి మనం మాట్లాడుతున్నాము. Kurnool లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మోటార్లు ధ్వంసమయ్యాయి. మాధవరం స్టేజ్ 1 లో హై వోల్టేజ్ మోటార్లను ధ్వంసం చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఆయకట్టుకు నీటి సరఫరా నిలిచిపోయింది. పోలీస్ స్టేషన్ లో అధికారులు కంప్లైంట్ చేశారు. మాధవరం స్టేజ్ 1 లో హై వోల్టేజ్ మోటార్లని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దీంతో ఆయకట్టుకు నీటి సరఫరా నిలిచిపోయింది. నీరు నిలిచిపోయింది, సరఫరా జరగటం లేదు, మోటార్లు ధ్వంసమయ్యాయంటూ అధికారులు ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. అసలు ఈ మోటార్లను ఎవరు ధ్వంసం చేశారు అనే దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు సంబంధించిన హై వోల్టేజ్ మోటార్లని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు.